హైదరాబాద్ మెట్రో రైలును నిర్వహిస్తున్న L&T సంస్థ ఇక నేను మెట్రో రైలును నిర్వహించలేను, దీన్ని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకునేటట్లయితే తక్షణమే దాని నిర్వహణ మీకు అప్పచెప్తాము, ఇక మా వల్ల కాదు అని చెప్పి చేతులెత్తేసింది. ఇప్పటి వరకు మెట్రో రైలు చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ అని, అనేక అవార్డులు వస్తున్నాయని, ఈ రీసెంట్గా రెండు మూడు రోజుల క్రితం కూడా కొన్ని అవార్డులు సాధించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇంత గొప్ప అవార్డులు, ఇంత రివార్డులు వస్తున్నటువంటి మెట్రో రైల్ని ఇప్పుడు అమ్మేస్తాము, మేము నష్టాల్లోకి వస్తున్నామని చెప్పి L&T సంస్థ ఎందుకు ప్రకటించింది? ఇప్పటి వరకు కూడా అనేక సార్లు ఈ మాట చెప్తూ వస్తుంది, కానీ ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా ఇంకా మా వల్ల కాదు. రెండోది, హైదరాబాద్ మెట్రో రైల్ని సెకండ్ ఫేజ్ ఇంకా ఒక ఆరేడు రూట్లలో కొత్తగా ఫే అభివృద్ధి చేయబోతున్నారు. నేను అందులో కూడా భాగస్వామ్యం కాలేను, నన్ను అందులో ఇన్వాల్వ్ చేయకండి అని కూడా వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి రాసిన లెటర్లు వాళ్ళు చెప్తూ వస్తున్నారు. అంటే పాత ప్రాజెక్ట్ నుంచి తొలగుతాం, కొత్త ప్రాజెక్టులో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు, ఈ నష్టాలు మేము భరించలేకపోతున్నాం అని చెప్పారు. మరి హైదరాబాద్ మెట్రో రైలు ఈ స్థాయిలో నష్టాలు నిజంగా వస్తున్నాయా? వస్తే దానికి బాధ్యత ఎవరిది? దీని బాధ్యత ప్రభుత్వందా, L&T సంస్థదా? నిజంగా లాభాలు వచ్చి ఉంటే L&T సంస్థ ఈ రకంగా హ్యాండ్ ఓవర్ చేసేదా? ఒప్పందం చేసుకునేటప్పుడే ఇది ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు, మీకు కొన్ని భూములు ఇస్తాం, దాన్ని వ్యాపారంగా చేసుకొని ఈ మెట్రో రైలు నిర్వహించాలని చెప్పి ఒప్పందం చేసుకున్నారు రెండు వేల పదిలో. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు మేము దాన్ని నిర్వహించలేకపోతున్నాం అని చెప్తుంది. దానికి రీజన్స్ వాళ్ళు చెప్తుంది ఏంది? రాష్ట్ర ప్రభుత్వం మాకు ఐదు వేల కోట్లు ఇవ్వాలి, ఇప్పటి వరకు ఇవ్వలేదు, కాబట్టి మేము ఇబ్బందులు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం వయబిలిటీ గ్యాప్ ఫండ్ విజిఎఫ్ కింద రెండు వందల యాభై కోట్లు ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వలేదు. ఈ రకంగా ప్రభుత్వాలు డబ్బులు ఇవ్వలేదు. రెండోది, మేము అప్పులు తీసుకొచ్చి ప్రాజెక్టు నిర్మించాం, వాటి మీద వడ్డీలు ఎక్కువైపోతున్నాయని చెప్పారు. వా మరి నిజంగా నిజమా ఇది? నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లు ఇవ్వాలా? రెండోది, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు రెండు వందల యాభై కోట్లు? మూడోది, ఈ ప్రాజెక్టును రియల్ ఎస్టేట్ పద్ధతులు నడపాలనుకున్నారు. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు నడపాలంటే మొత్తం మెట్రో రైల్ నిర్వహణలో యాభై శాతం డబ్బుల్ని టికెట్ ద్వారా, ప్యాసింజర్కి టికెట్ ఛార్జీల ద్వారా కలెక్ట్ చేసుకోవాలని, మిగతా యాభై శాతం గవర్నమెంట్ ఇచ్చిన రెండు వందల డెబ్బై ఎకరాలని ప్లస్ మొత్తం మెట్రో స్టేషన్లని, వీటన్నిటి కూడా అక్కడ మాల్స్ కట్టుకోవచ్చు, రకరకాల వ్యాపారాలు చేసుకోవచ్చు. దాన్ని ఆ రకంగా పద్దెనిమిది లక్షల ఎస్ఎఫ్టీల ప్రాంతాన్ని ఒక రకంగా కమర్షియల్గా డెవలప్ చేసుకొని కిరాయిల ద్వారా, అడ్వర్టైజ్మెంట్ల ద్వారా రకరకాల రూపాల్లో ఆ డబ్బులు సంపాదించుకోవాలి. సగం డబ్బులు ఆ రకంగా తెచ్చుకోవాలి వాళ్ళు. ఈ పద్దెనిమిది లక్షల ఎస్ఎఫ్టీల అభివృద్ధి చేసుకోవాల్సిన దాన్ని ల్యాండ్ తీసుకున్నారు.
కానీ దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోలేదు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, పద్దెనిమిది లక్షల ఎస్ఎఫ్టీల ల్యాండ్ని అభివృద్ధి చేయాల్సిన వాళ్ళు రెండు మూడు లక్షల ఎస్ఎఫ్టీలకు మించి అభివృద్ధి జరగలేదు. మరి అభివృద్ధి జరగలేదు కాబట్టి దాన్ని ఇప్పుడు నాలుగు ఐదు మాల్స్ కట్టుకున్నారు. కొన్ని ల్యాండ్స్ హైటెక్ సిటీలు దాన్ని వేరే సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చి దాంట్లో కొంత ఆదాయం పొందుతున్నారు. కానీ మొత్తం ల్యాండ్ని డెవలప్ చేసుకోకుండా ఆదాయం రాబట్టుకోలేదు. కాబట్టి మేము అక్కడ ఆదాయం రావట్లేదు కాబట్టి మాకు నష్టాలు వస్తున్నాయి అంటున్నారు. మరి ఆదాయం రాబట్టుకోవడానికి పోవడానికి ఎవరు బాధ్యులు? మీరే కదా. మీరు సమర్థవంతంగా వాటిని వినియోగించుకోకుండా వెనకబడ్డది మీరు. రెండో, టికెట్ల ద్వారా ఆదాయం సఫిషియెంట్గా వస్తుంది. దాదాపు రోజుకి ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. ఇంకా ప్యాసింజర్ల సంఖ్య ఐదు లక్షలు కాదు, పది లక్షలకు పెరుగుతాయి. మీరు దాంట్లో ఇప్పుడు మూడు కోచ్లు మాత్రమే రైలుకు రైలు నడుపుతున్నారు. జనం టైట్గా నడ ఎక్కలేక అందులో ఉక్కపోతతోటి రకరకాల ఇబ్బందులు ప్రయాణం చేస్తున్నారు. అసలు రైలు ఎక్కడైనా సాధ్యం కానంత రష్తో ఈరోజు నడుస్తున్నటువంటిది. దాన్ని మూడు కోచ్ల్ని ఆరు కోచ్లుగా మార్చమంటే మీరు మార్చరు. మరి జనం పెరగాలి, ఇంకా ఆదాయం రావాలంటే పెంచాలి కదా. కాబట్టి ఈ ఫెయిల్యూర్స్ అన్నీ L&T సంస్థ వైపు నుంచి జరుగుతున్నాయి. ఇక రెండోది, రాష్ట్ర ప్రభుత్వం మాకు ఐదు వేల కోట్లు ఇవ్వాలని చెప్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడన్నా చెప్పారా ఈ మాట? చెప్పలేదు. ఎందుకు ఈ ఐదు వేల కోట్లు రావాలంటున్నారు? ఎక్కడి నుంచి రావాలి? ఒప్పందంలో ఎక్కడుంది అసలు ఐదు వేల కోట్లు ఇవ్వాలని? ఒప్పందంలో లేదు. KCR చేసిన కొన్ని తప్పుడు పనుల కారణంగా దానివల్ల మాకు పెనాల్టీ కింద చెల్లించాలి. మేము ఒక KCR ముఖ్యమంత్రి అయిన మొదట్లోనే మూడు రూట్లలో alignment మార్చాలని ఆయన చెప్పాడు. అసెంబ్లీ ముందు నుంచి వెళ్ళే మెట్రో రైలు మార్చాలి, సుల్తాన్ బజార్లో మార్చాలి, ఓల్డ్ సిటీలో మార్చాలని KCR L&Tకి చెప్పాడు. చెప్పిన తర్వాత సాధ్యం కాదని L&T చెప్పింది. దానికి సాధ్యం ఎందుకు కాదు, నేను చెప్పినట్టు మీరు చేయండి అన్నాడు. One and half year project ఆ మూడు రూట్లలో ఆగిపోయింది. ఇది ఆగిపోవడానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి దీనివల్ల ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది, మూడు వేల ఎనిమిది వందల కాస్ట్ అదనంగా పడింది, దాని వడ్డీలతో సహా ఇప్పటికి ఐదు వేల కోట్ల పెరిగింది. కాబట్టి ఐదు వేల కోట్లు ఇప్పుడు చెల్లించండి RevanthReddy ప్రభుత్వం అంటున్నారు వీళ్ళు. మరి అప్పుడు KCR ని ఎందుకు అడగలేదు? లేదా లోపల లోపల అడిగిరా? అప్పుడు KCR ఏమి సమాధానం చెప్పాడు అంటే, వీళ్ళు ఇద్దరు దోబూచులు ఆడుకొని లోపల లోపల ఏదో ఒప్పందాలు చేసుకొని ఆ ఆ ఐదు వేల కోట్లు మూడు వేల ఎనిమిది కోట్లు అడగడం మానేశారు. అందుకనే టికెట్ రేట్ని యాక్చువల్గా మెట్రో రైల్ ఒప్పందంలో టికెట్ రేట్ ఎంత ఉండాలి? కనీసం టికెట్ ఎనిమిది ఉండాలి, మ్యాక్సిమం పంతొమ్మిదే ఉండాలి. పంతొమ్మిది రూపాయలు ఉండాల్సిన మెట్రో టికెట్ని మెట్రో రైల్ ప్రారంభమైనటువంటి రెండు వేల పదిహేడులోనే అరవై రూపాయలకు పెంచారు. అరవై రూపాయలకు ఎందుకు పెంచనిచ్చాడు KCR?
కారణం ఇక్కడ మేము చేసిన తప్పిల నుంచి రక్షించుకోవడానికి నువ్వు టికెట్ ఎంతనా పెంచుకోపో అని వదిలేశాడు. ఇది మీ మధ్య జరిగిన లోపు లోపల లోపల ఒప్పందం. అందుకని అరవై రూపాయలకు పెంచుకునే పరిస్థితి ఇచ్చాడు. ఇంకా మరి Kaleshwaramproject కట్టడం కూడా దీంట్లో భాగంగా ఈ మేడిగడ్డ అంతా ఈయనకు అప్పచెప్పడం తెలియట్లేదు. KCR రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళ మధ్యలో ఆ రకమైన ఒప్పందం జరిగింది. ఇప్పుడు అవన్నీ బయట పెట్టకుండా ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏమంటున్నారు, మీరు ఈ రకంగా alignment మార్పులు చేయడంలో లేటు చేశారు కాబట్టి ఒక ఏడాదిన్నర మా మీద ఇంత ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది కాబట్టి అది ఇప్పుడు చెల్లించాలి ప్రభుత్వం అని చెప్పి అడుగుతున్నారు. లేదంటే మీరు మాకు స్మార్ట్ లోన్స్ ఇవ్వాలి అని అడిగారట గతంలో KCR ని, మూడు వేల కోట్లు స్మార్ట్ లోన్ ఇవ్వాలని, అవి ఇవ్వలేదు కాబట్టి మాకు ఇబ్బంది వచ్చిందని. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు ఇవ్వాలి అని అంటున్నారు. ఇవ్వాలి నిజమే, కానీ మీరు ప్రాజెక్టులో ఓల్డ్ సిటీలో మెట్రో నిర్మాణం చేయలేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం ఆపేసింది. కాబట్టి అది మీ ఫెయిల్యూరే తప్ప కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం అని తప్పు బట్టి పరిస్థితి ఎక్కడ వస్తుంది? ఇక ఇది ఒక భాగం. ఇప్పుడు ఈ డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మేము వదిలేస్తామని. వాస్తవం ఏంటి? ఇప్పుడు మెట్రో రైల్ రెండో ఫేజ్ ఈరోజు డెవలప్ చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ ప్రయత్నం చేస్తే కేంద్ర ప్రభుత్వం రకరకాల కొర్రీలు వేసి అనుమతులు ఇవ్వట్లేదు. కేంద్ర ప్రభుత్వం దగ్గర గత సంవత్సర కాలంగా ప్రభుత్వం ఇచ్చిన డిపిఆర్ పెండింగ్లో ఉంది. ఎందుకు దాన్ని పెండింగ్లో పెట్టారంటే మీరు పాత కాంట్రాక్టర్ L&T ఏదైతే మీరు గతంలో ఒప్పందం చేసుకున్నారో వాళ్ళు ఇప్పుడు రెండో ఫేజ్ వస్తే మీకు వాళ్ళకి తగాదాలు రాకుండా మీ మధ్య ఒప్పందం చేసుకోండి, ఒప్పందం చేసుకున్న తర్వాతనే మేము అనుమతిస్తాం అని కొర్రీలు పెట్టి దాని ప్రాజెక్ట్ నాపింది. ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం L&T గతంలో KCR చేసిన తప్పిదాలు ఈ వీటన్నిటి కారణంగా సెకండ్ ఫేజ్ ఇప్పుడు ముందు పోయే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం మెడ మీద కత్తి పెట్టి L&Tతో ఒప్పందం చేసుకోమని చెప్తున్నారు. ఈ ఈ రకంగా ఒక L&T సంస్థ వ్యవహారం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ముందుకు పోతుందని రకరకాల కుంటి సాకులు పెట్టి రకరకాల ఆ కొర్రీలు అడ్డు పెట్టి దీన్ని అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. ఈరోజు హైదరాబాద్కి సెకండ్ ఫేజ్ని అత్యంత త్వరగా దీన్ని టేకప్ చేయాలి, త్వరగా పూర్తి చేయాలి. దీనికి కావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వ సహకారం దీంట్లో పూర్తి స్థాయిలో ఉండాలి. అవి లేకుండా ఈ రకమైన ఆటంకాలు సృష్టిస్తున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా మొదటి ఫేజ్లో మరింతగా ప్రజలకు ప్రయాణికులకు అనుకూలంగా దాన్ని పెంచాలి. రెండో ఫేజ్ను వేగంగా టేప్ టేకప్ చేసి చేయాల్సిన అవసరం ఉంది. పెరుగుతున్న నగరానికి ట్రాఫిక్ రద్దీకి ఈ రకమైన సమస్యలు తీవ్రమైన ఆటంకంగా మారుతున్న పరిస్థితిలో ఈ రాజకీయ ఈ ఒత్తిళ్లన్నీ తీసుకొచ్చి ప్రాజెక్టులను అడ్డుపడే ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వమే చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తుంది. L&Tని ఒక పావుగా వాడుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో L&T బ్లాక్ మెయిల్కి, ఒత్తిడులకి, కేంద్ర ప్రభుత్వం చేసే ఒత్తిడి లొంగకుండా దీని మీద దీన్ని స్ట్రాంగ్గా కేంద్ర ప్రభుత్వంతో ఎల్ఎన్టీతో డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. L&T వ్యవహారాన్ని ఈ రకంగా వదిలేయద్దు. ఎందుకంటే ఎల్ఎన్టీకి అనేక రకాల రాయితీలు ఇచ్చారు, లేబర్ సెస్ ఎగ్గొట్టారు, కాగ్ రిపోర్ట్ చెప్పింది అనేక రకాలుగా వాళ్ళకి మినహాయింపులు ఇచ్చారని చెప్పింది. ఇన్ని రకాల వాళ్ళకి బెనిఫిట్లు ఇచ్చినప్పటికీ ఈరోజు ఈ రకంగా అడ్డుపడే కార్యక్రమాల్ని సహించాల్సిన అవసరం లేదు. BRS ప్రభుత్వం కూడా చెప్పాలి, అసలు ఈ ప్రాజెక్టులో డిలే కావడానికి KCR కారణం కాదా? ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం మీద నెపం మోపుతున్నారు. అందుకని మీ వైపు నుంచి జరిగిన ఫెయిల్యూర్ కూడా అక్కడ కనపడుతుంది. ఇది రెండో ఫేజ్ని వేగంగా టేకప్ చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలి. L&T ఇదే రకంగా ఆటంకంగా ఉంటే అవసరమైతే L&T నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, మొత్తం లెక్కలు తేల్చాలి. ప్రాజెక్టు లేట్కి L&T ఎంత కారణమో దాని పె పెనాల్టీలు లెక్కేసి ఆ రకంగా బ్యాలెన్స్ చేసి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.